సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వేదికపై కూర్చున్నటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అన్న అందరు కూర్చోండి ఒకసారి. అన్న బయటకు ఒక రేపు రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే గిట్లనే అందరూ. అన్న భుజాలు కాయగాసేటట్టు చేసినాం, కానీ కొత్త పాత అనే నినాదం ఎందుకు వచ్చింది, కొత్త పాత అనే విషయం ఎందుకు వచ్చింది, ఎవరన్నారు అది తెలుసుకొని మాట్లాడలేదు. నాకే ఉన్నది కదా, నేనే నా దగ్గరే డబ్బులు ఉన్నాయి కదా, నాకే పలుకుబడి ఉన్నది కదా, నేనే వేరే కులపాని కదా, అట్ట అడిగిన మాదిగ కులపులు ఏం చేస్తారు, వాడు మాదిగోడు అంతనా ఇంతనా అనే ముచ్చట మాట్లాడు వేరు, అది వేస్ట్ అన్నా. కొత్త అంటే చెప్పుతోని కొడతా లంచా కొడుకుల అన్నులు కూడా ఇదే ఇక్కడనే ఉన్నారు. కొత్త అంటే కుత్త మీద అంతా లంచా కొడుకుల పాత అని ఎవరు అనే నాయకులు కూడా ఇక్కడనే ఉన్నారు. ఇది రాలే అన్న, కొత్త పాత అని రాలే. కానీ కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారి పల్లె కూర్చుంటానికి పసులెంకటి గారికి ఏం అధికారం అని వేరే మండలంలోకి ఫోన్ చేసినప్పుడే అన్నం. అది అధికారం ఉంది. ఎందుకుంది? పసులెంకటికి అధికారం ఉంది. పది సంవత్సరాలు కవ్వంపల్లి సత్యనారాయణ ఎంబడుంటా దెబ్బల పడ్డం, గ్యాస్ కూసుంటా, కవ్వంపల్లి సత్యనారాయణ పల్లె కూర్చుంటా, ఆ దమ్ముంది, ఆ అధికారం ఉంది. నువ్వెవరు నన్ను అడుగుతాను కానీ అడిగినాం తప్ప కొత్త పాత ఇది అనరు ఎవరు కూడా. గొడుగు నరసన్న ఒక ముచ్చట అన్నాడు, పాత కొత్త లేకపోతే పాత ఎక్కడ రాని అన్నా మీకు కూడా తెలుసు. రోడ్డు మీద పడినప్పుడు నువ్వు కూడా కాలుతో నలిపి పాత అది మీకు గుర్తుకు రాలేదా అన్న? అన్న పది సంవత్సరాలు మీరు పక్క ప్రతి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉండే అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆ బండ్ల పోయినప్పుడు మేము అడిగినామా అన్న? నన్ను కూర్చోబెట్టుకోమని అడిగినా? నన్ను పిలుస్తావు అని అడిగినా? నాకు డబ్బులు ఇవ్వనన్నా? ఒకే ఒక్క మాట అన్నామన్నా, పిల్లలు ఉన్న వాళ్ళకు పీట లేకమన్నామన్నా? మీరు సాని కొంపర్లో సంసారం చేసిన సంసారం అవుతుంది, ఎదుటివాడు ఇంటి భార్యతో సంసారం చేస్తే వ్యభిచారం అవుతుందా అన్న? ఇదా న్యాయమా కాంగ్రెస్ పార్టీలో? ఇదా సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీలో? మోసమన్నా దెబ్బలు పడ్డమన్నా, అందు గురించి మిమ్మల్ని అడుగుతున్నామన్నా. మేము మేము కాంగ్రెస్ పార్టీకి మేము కాంగ్రెస్ పార్టీకి మొదటి పెళ్ళాలం. పాత అంటే మొదటి భార్యను కాంగ్రెస్ పార్టీకి. మాకు సర్వ హక్కులు ఉంటాయి. ఎందుకు భర్తనానికి హక్కు ఉంటుందన్నా? ఇరవై ఏళ్ళ మీతో సంసారం చేస్తున్నాం కాబట్టి అడుగుతాము. మేము మేము మారమారం రాలే, పిల్లలు పుట్టలే నాకు ఇరవై సంవత్సరాలు పిల్లలు పుట్టకపోతే నువ్వు వెళ్ళగొట్టినాక నేను మొదలు చేసుకున్న భార్య అడిగే అధికారం లేదా కాంగ్రెస్ పట్ల? కొత్త పాత అంటే ఎవరంటారన్నా? ఎందుకంటారు? ఆ విభేదాలు ఎందుకు వస్తాయి? ఇప్పుడే చెప్తున్నా, రంగంపేట కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన సంతోష్ బాబు అనే వ్యక్తి ఇక్కడ ఉన్నాడు కావచ్చు. ఆయన ఆయన నా దగ్గరకు వచ్చి, సార్ అయిపోతుంది సార్, నా దగ్గరకు వచ్చే టైం అంటే కొంచెం కష్టమైతే సార్ ఒక నిమిషం. రంగంపేట సంతోష్ బాబు ఎక్కడున్నా స్టేజ్ కాడ కనపడాలి, లేదు కనపడాలి. నాకు తెలియదు సార్, నాకు తెలియకుండా ఆయన మెసేజ్ పెట్టిండు. రంగంపేట బాబు అనే వ్యక్తి మెసేజ్ పెట్టిండు సార్, సార్ ఒక్కసారి సార్, ఇప్పుడు స్టేజ్ మీద బాధ అనిపిస్తుంది సార్. మేము అనం సార్, నేను సార్ పది సంవత్సరాలు గవర్నమెంట్ లేనప్పుడు నేను చేసిన, అంతకుముందు కేశవరెడ్డి మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను జెండా మోసిన, రాఘవరెడ్డి మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జెండా మోసిన, పాలపోసే మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జెండా మోసిన, పాశం రాజేందర్ రెడ్డి మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జెండా మోసిన, ఇప్పుడు కూడా మోస్తున్నా. నేను పాత కొత్త ఎందుకంటే సార్ నాకంత అహంకారమా గౌరవమా? కానీ నేను అడిగే హక్కు ఉంది, మీ పక్క పడి కూర్చునే హక్కు ఉంది, నాకు అర్థం ఉంది. నేను అడిగినా సార్, ఏమడిగినా సార్ ముందు నుంచి పనిచేస్తున్నా, నాకు ఒక పదవి ఉంది సార్ అన్న తప్ప అదే నా మాదిగోనికి ఇస్తారా అని అంటే అప్పుడు జెండా మోసినప్పుడు మాదిగోడు యాడికి రాలేదా సార్? భారత రాజ్యాంగం రాసిన మాదిగోడు సార్. నా దేవుడు అంబేద్కర్ ఒకటే సిద్ధాంతం చెప్పాడు సార్, బోధించు సమీకరించు పోరాడు అన్నాడు. బోధించిన కొన్ని రోజులు, సమీకరించిన ఈ రోజు పోరాడే సమయం వచ్చింది సార్. గ్రూపులు అయ్యాట గ్రూపులు అయ్యాట అయితే గ్రూపులు గ్రూపులు చేసేది ఎవరు? మీరు కాదా? గ్రూపులు ఎందుకు తయారు చేస్తారు కాంగ్రెస్ పార్టీలో? మీరు కాదా? మమ్మల్ని ఎందుకు పిలవద్దు, ఎందుకు పిలవద్దు, ఎందుకు మాట్లాడదు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదా మేము? అంటే మాకు పదవి లేదా, మాకు డబ్బు లేదా సార్? ఒక్కటి సార్, మా అయ్యా లంచాలు తీసుకొని కూడబెట్టుకుని నన్ను రాజకీయంలోకి తోలలేదు సార్. మా అయ్య ఒకటి రాజకీయంలో తొక్కుకుంటా వచ్చి పొలిటికల్ గా రాలేదు సార్. నేను జెండా మోసుకున్నా, అదే జెండా నమ్ముకున్నా, ఆ జెండా ప్రకారమే చేస్తున్నా తప్ప నేను వేరే చేస్తలేదు సార్. సార్ ఒకటే సార్, మీరు నా పక్కకున్నారు. నేను చచ్చిపోతే కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నా కానీ వేరే కాదు. కొంతమంది నాయకులు సార్, అసలు ఈ మండలంలో ఇద్దరిని ట్రాక్టర్ గుద్దించి చంపితే కాంగ్రెస్ పార్టీలో ఎదురుండదు అన్నారు. అది ఎవిడెన్స్ ఉంది సార్, ఎవిడెన్స్ ఉంది సార్. అది మీ మీద నాకు ఒక్క నిమిషం సార్, నాకు ప్రేమ ఉన్న నా ఫోటో పెట్టుకుంటే ఏమైతుంది సార్? వాళ్ళ ఇంటికి వచ్చి బెదిరిస్తారా? పెట్టుకుంటే కమ్మపల్లి సత్యనారాయణ పెట్టుకోవాలా, లేకపోతే పచ్చగడ్డి పెట్టుకోతారు బెదిరిస్తారా? అది ఉందా రాజ్యాంగంలో? ఎవడు పడితే వాడు పెట్టుకుంటారు, ఎవరి ప్రేమ ఉంటే వాడు పెట్టుకుంటారు సార్. ఒకసారి గుర్తు చేస్తారు సార్, మీరు నన్ను సంధాచుకుంటూ సంధాచుకుంటూ వచ్చారు సార్. పదిహేను సులు తిట్టిర్రు కొట్టిర్రు పడ్డా సార్. ఇప్పుడు మీరు అధికారం ఉన్నారు సార్, ఒక కన్ను నా మీద పెట్టాలన్న అంటే మీరు నాకేదో కోట్ల రూపాయలు ఏది నాకు అది అంటలేదు సార్. కష్టపడితేనే ఫలితం వస్తుంది. కానీ నన్ను ఎవరైనా సార్ నన్ను గెలకద్దు, గెలుకుతుంది నువ్వు ఊరుకోదు. పార్టీ పరంగా పోవా, ఏదైనా లైన్ గా పోవాలా మాట్లాడు. నన్ను గెలకద్దు, గెలుకుతుంది నువ్వు కాదు సార్. నేను ఎందుకు సార్, ఎందుకు ఇబ్బంది తమ్మి? ఆ కష్టమైన నాకు చేస్తామే, నువ్వు లేవు తమ్మి. పది సంవత్సరాలు దెబ్బలు పడు తమ్మి, జైలుకు వెళ్ళు తమ్మి, ఇదో కమలపల్లి సత్యనారాయణ ఇరవై నాలుగు గంటల జైలు తమ్మి, నువ్వు ఉన్నావా తమ్మి, నీకేం తెలుసు తమ్మి? ఒకసారి గుర్తు పెట్టుకోండి సార్. సరే సార్, మీ మాట మన్నించి ఇకనైనా మీరు చొరవ తీసుకొని అందరినీ ఏకతాటిపైకి తెచ్చి కూర్చోబెట్టి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మన మండలి నుంచి ఇదివరకు కూడా ఒకసారి అన్నగారు రాలే, అది ఏమైందో ఏ కథ. ఈసారైనా అందరము ఏకతాటిపైకి ఉండి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఆరు మండలాలలో మన ఇల్లంతకుంట మండలం నుంచి మెజార్టీ ఇద్దామని అందరం ఏకతాటిపైకి మీరే కూర్చోబెట్టి చొరవ చేసి ఈ రోజు నుంచి అయినా విభేదాలున్నా ఏమున్నా మనస్పర్ధలున్నా పక్కన పెట్టుకొని చేద్దామని. కానీ బయట వాడెవడు వీడెవడు వాడెంత వీడెంత అంటే చెప్పటోళ్ళు ఉంటారు సార్. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూస్తలేరు అంటారు, కానీ అది మంచిది కాదు. పిల్లిని రూములేసి కట్టేస్తే అది పులైతుంది సార్. దయచేసి వీడేందా పక్క పలిచిన పోరడు, ఒక మాదిగ బిడ్డ, వారికి ఉండాలంటే డబ్బులు లేవు, మాట తెలంగాణ పట్టలు వేసుకొని వస్తారు అనుకుంటారు కావచ్చు. కానీ దోమ ఎంత ఉంటుంది సార్, గింత అంత ఉంటుంది. ఆ గంత పెద్ద ఏనుగు చెవులు చూస్తేనే ఆ ఏనుగు గిలగిల కొట్టుకొని చంపుతుంది సార్. నేను దోమ లాంటి వ్యక్తిని సార్, ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను పార్టీకి పనిచేస్తాను కాబట్టి దయచేసి అందరూ అనేతగా భావించాలి, ఏమైనా తప్పుగా దొరికితే క్షమించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసి ముగిస్తున్నాను.
అందరూ లోపలికి వచ్చి కూర్చోగలరు. ఖాళీగా ఎందుకు?